భగవంతుడు చెప్పిన వాక్యాల్ని వినండి. వింటే సరిపోదు, మననం చేయండి. మననం చేసి మీ సొంతం చేసుకోండి. ఆచరించగలిగింది ఆచరించండి. ఆచరించలేకపోతే ఎందుకు ఆచరిస్తున్నా, ఎందుకు ఆచరించలేకపోతున్నా విచారణ చేయండి. ఇలా చేయగా చేయగా ఈశ్వరుని దయ మీకు కలుగుతుంది. వివేకం విడిచిపెట్టద్దు, విచారణ విడిచిపెట్టద్దు, మననం విడిచిపెట్టద్దు, జపధ్యానమును విడిచిపెట్టద్దు, భగవంతుని స్మరించడం విడిచిపెట్టద్దు. ఎంత పెద్ద గడ్డి మేటికైనా, ఎంత పెద్ద ఒక అగ్గిపుల్లకు లోకు, ఎంత పెద్ద గడ్డి మేటైనా ఒక అగ్గిపుల్లకు లోకు, ఎంత పెద్ద గుమ్మడికాయనా కత్తిపీటకు లోకు. మీ హృదయంలో ఎన్ని దోషాలున్నా భగవంతుడి యొక్క నామానికి లోకు. ఒకవేళ అనుకుందాం మీ హృదయంలో దోషాలు ఉన్నాయనుకోండి, ఆ జన్మాంతరంలో వచ్చే మన బుద్ధిలో దోషాలు ఉన్నాయనుకోండి, మీరు ఉప్పులో నీళ్లలో ఉప్పేస్తే ఆ ఉప్పు ఎలా కరిగిపోతుందో నీళ్లలో, అలా మీ బుద్ధిలో ఎన్ని దోషాలు ఉన్నప్పటికీ ఆ భగవంతుడి నామాన్ని స్మరించుకుంటా అంటే నామాన్ని కరగజేసేస్తున్నారు దోషాలని. మీ భగవంతుడి యొక్క నామం, భగవంతుడి యొక్క ఆ జపం, భగవంతుడి యొక్క స్మరణ అది కరిగించలేనటువంటి దోషాలు మీలో ఏమీ లేవు. బండరాళ్ళను కూడా కరగదీసేస్తుంది అయ్యా. ఒక్కసారి కృష్ణ, శివ, శంకర, హరహర శంకర, జై జై శంకర, హరహర శంకర, జై జై శంకర అనే శంకరుడి యొక్క నామం, రామనామం, ఆ కృష్ణనామం ఏది మీకు ఏది ఇష్టమైతే ఆ నామాన్ని స్మరించుకుంటే నీటిలో ఉప్పేస్తే ఎలా కరిగిపోతుందో అలాగే ఆ నామంలో మీ దోషాలన్నీ కరిగిపోతాయి. అటువంటిది భగవంతుడి యొక్క నామం.